సహోదరులు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. దైవ మర్మములు. నేటి దినము జనవరి రెండు. మీ పేరులు పరలోకమందు వ్రాయబడి ఉన్నవని సంతోషించుడి. లూకా సువార్త పదవ అధ్యాయము పదిహేడు నుంచి ఇరవై వచనములు. ప్రభు మన పేర్లు పరలోకమందు వ్రాసి ఉన్నాడు అనున్నది నిజమైన ఆనందమునకు ఆధారమని మన ప్రభు చెప్పుచున్నాడు. నిజమైన పరసంబంధమైన ఆనందమునకు ఆధారం ఇదియే. ఇదే సత్యము మనకు చెప్పనాశక్యమును మహిమాయుక్తమునైన ఆనందమును కలిగించును. అనగా ఆ ఆనందమును ఎవరును మన యొద్ద నుండి తీసివేయలేరు. ఇదే ఆ ఆనందం యొక్క ప్రారంభము. హింస కానీ, వ్యాధి కానీ, దారిద్ర్యము కానీ, శ్రమ కానీ మరి ఏదియు ఇట్టి ఆనందమును తీసివేయజాలదు. యేసుక్రీస్తు ప్రభు జీవగ్రంథమందు నీ పేరు వ్రాసి ఉన్నాడా? మేకులు గ్రుచ్చబడిన తన చేతులతోనే వ్రాసి ఉన్నాడా? లేని యెడల నీ పాపముల విషయమై పశ్చాత్తాపపడుము. ఆయన రక్తంలో కడగబడుము. ఆయన నీతి వస్త్రములు ధరించుకొనుము. అటు పిమ్మటనే నీ పేరు అక్కడ వ్రాయబడును. దయచేసి ఆలస్యము చేయకుండా నీ పేరులు జీవగ్రంథమందు వ్రాయబడినట్లు నిశ్చయపరచుకొనుడి. ఆయన రక్షణ వస్త్రములను నాకు ధరింపజేసి ఉన్నాడు. యెషయా గ్రంథము అరవై ఒకటి పది. ఈ వస్త్రములు ధరించినప్పుడే మనకు పరిపూర్ణ ఆనందము లభించును. ఎక్కడనున్నను సజీవుడైన దేవునికి మొరపెట్టుకొనుటకు ధైర్యము స్వాతంత్ర్యమును కలిగించును. అది మన ప్రభు యొక్క నీతి జీవమై ఉన్నది. మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క జీవమే మన ఆత్మ ధరించు వస్త్రములు. మనం ఆయనను సొంత రక్షకునిగా అంగీకరించినప్పుడే మనము వాటిని ధరించగలుగుదుము. మనము బహుగా ఆనందించున్నది దీని యందే.